శెట్టి సతీష్ గారు అక్కడ ఎన్ఆర్ఐలో బెహ్రాన్లో ఉన్నా సరే, మన గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా సరే ముందుండి అటు స్పోర్ట్స్లో అయితేనేంటి, కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఇటు విద్యార్థులకి ఏమైనా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్లో ఏమైనా వచ్చినప్పుడు అలాంటి కావడం అయితేనేంటి, అలాగే మరి బ్యాగులు పుస్తకాలు అన్నీ అన్నీ కూడా వారు స్కూల్ స్కూల్ మొత్తం పిల్లలందరూ కొనుగోవడం అయితేనేంటి, అలాగే మరి ఎవరికన్నా ఆపదలోనే నాకు ఎలా ఉందని చెప్పినప్పుడు వెంటనే ఆయన సహాయ సాయం అందించి ఆదుకోవడం అయితేనేంటి, ఇలా ఎన్నో కార్యక్రమాలు ఆయన చేయడం. అలాగే మరి గ్రామంలో కూడా కోవిడ్ జరిగినప్పుడు వారు కుటుంబం అంతా కూడా అన్ని ఇంటింటికి తిరిగి బియ్యం అయితేనేంటి, గుడ్లు అయితేనేంటి, కూరగాయలు అన్నీ కూడా వాళ్ళకి అంటే ఆ రోజున వాళ్ళకి కావాల్సినవి కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే మరి ఆధ్యాత్మికంగా మరి ఇక్కడ సాయిబాబా గుడి అయితేనేంటి, అలాగే అక్కడ కనకదుర్గ గుడి అయితేనేంటి, ఇలాగా ధర్మకర్తగా ఉంటూ ఆయన ఎన్నో కార్యక్రమాలు చేయడం, ఆయన చేయడం వల్ల మిగిలిన వారు కూడా గుళ్ళు ఎక్కువ కట్టి ఈవేళ మన గ్రామానికి ఒక వన్నె తెచ్చారు. ఎందుకంటే అన్ని గుళ్ళు కూడా మన గ్రామంలో ఉన్నాయి. అలాగే మరి ఆయన అలాగే మరి ఆయన ఎన్నో కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలని, అలాగే నిన్న కూడా నిన్న కూడా మరి ఆయన ఎవరికో ఒక కుర్రోడికి చదువుకోవడానికి డబ్బులు లేవంటే పదివేల రూపాయలు మరి చెక్ ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మరి ఇంకా ముందుకు ఆయన ముందుకు మన గ్రామానికి అభివృద్ధి చేసే విధంగా కార్యక్రమం చేయాలని మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి సంతోషపడుతున్నాను. ఆయన బాబు ఇలా కడతాను, అంబేద్కర్ విగ్రహం కడతానంటే మీరు ఎవరు పెట్టుకోవద్దండి, అంబేద్కర్ విగ్రహం పెడతానన్నారు ఆయన. ఈవేళ మీరు నమ్మరు కానీ ఈ గ్రామంలో విగ్రహం, ఈ గ్రామంలో మరి ఎన్టీ రామారావు విగ్రహం ఎలాగుందో అలాగే మరి అంబేద్కర్ విగ్రహం కూడా అంత కన్నా పెద్ద విగ్రహం పెట్టించే ఘనత మరి ఆయన దక్కింది. మరి ఈవేళ నలభై ఆరో పుట్టినరోజు జరుగుతుంది ఆయనకి. ఇంకా వంద సంవత్సరాలు కూడా వంద పుట్టినరోజు చేసుకోవాలని మరి ఆయన ఆయురారోగ్యాలతో ఇంకా ప్రజలకి అలాగే కష్టంలో వాళ్ళని ఆదుకోవాలని ఆయన బాగా ఉద్యోగం చేసుకొని ఆ వారి పిల్లలు, వారి భార్య, అలాగే తల్లిదండ్రులు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి మనం చేస్తున్నాం. Thank you.
మనస్ఫూర్తిగా మనందరం కోరుకుందాం. అలాగే సతీష్ గారు మరి భవిష్యత్తు కార్యక్రమాల్లో మన గ్రామానికి వచ్చి అనేకమైన అనేకమైన సాంఘికపరమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, అలాగే మరి ప్రజలకు ఉపయోగపడే హితపరమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో అందించాలనే భగవంతుడిని మనం ప్రార్థిద్దాం. ఆయనకి ఆయుష్ ఇవ్వాలని, తన కుటుంబాన్ని, తన బిడ్డలను, భార్యను కూడా భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా మన గ్రామం తరఫున మన పెద్దలు, మన పార్టీ పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా భగవంతుని కోరి ప్రార్థిస్తూ.